హోదా ఇది నాడు కాంగ్రెస్ పార్టీ విభజన చట్టంలో పెట్టకపోవడానికి ప్రధానమైనటువంటి కారణమే. దాన్ని రాజ్యాంగపరమైనటువంటి అంటే రాజ్యాంగ పరంగా ఉన్నటువంటి విధంగా అయితే ఆంధ్రప్రదేశ్కి హోదా రాదు. నాడు తెలుగుదేశం పార్టీ, కాంగ్రెస్ పార్టీ ఎంపీలందరూ కూడా చెప్పినటువంటి మాట. ఎందుకు అంటే హోదా అనేది ఇవ్వడానికి ఉన్నటువంటి పరిమితి పరి ప్రమాణాల్ని రాజ్యాంగం పేర్కొంది. అది తక్కువ జనసాంద్రత ఉన్నటువంటివి, బోర్డర్ స్టేట్స్, అట్లాగే కొండ ప్రాంతాలు, ఎడారి ప్రాంతాలు లాంటివి, అట్లాంటి వాటికి ఇచ్చారు. దానికి ఎలాంటి రాజ్యాంగ సవరణలు అక్కర్లా, డైరెక్ట్ గా ఒక ప్రభుత్వ ఉత్తర్వుతో జీవోతో ఇచ్చేయచ్చు. అందులో భాగమే ఒక ఉత్తరాఖండ్ అయినా, హిమాచల్ ప్రదేశ్ అయినా, అస్సాము, ఈశాన్య రాష్ట్రాలు లాంటి వాళ్ళకి ఇవ్వడానికి. అట్లాంటి వాతావరణం మహారాష్ట్రలో కూడా కొంత ప్రాంతం ఉందంటే ప్రతి రాష్ట్రంలో కూడా మెట్ట ప్రాంతాలు ఉంటాయి, కరువు ప్రాంతాలు ఉంటాయి, కష్టమైన ప్రాంతాలు ఉంటాయి. మహారాష్ట్రలోనూ ఉన్నాయి, తెలంగాణలోనూ ఉన్నాయి, తమిళనాడులోనూ ఉన్నాయి, అన్ని ప్రాంతాల్లో కూడా కరువు ప్రాంతాలు కొన్ని ఉంటాయి. అది మొత్తం భౌగోళిక స్వరూప సగటు లెక్కలేసుకుంటారు తప్పించి ఆ ప్రాంతాలను లెక్కేసి విభజన అట్లాంటి హోదాలు ఇవ్వరు. కాబట్టి ఈ అందుకనినే ఆ రోజున అరుణ్ జైట్లీ, ఆయన రాజ్యాంగం పరంగా పూర్తి సబ్జెక్ట్ ఉన్నటువంటి వ్యక్తి, లీగల్ గా అన్ని విషయాలు తెలిసినటువంటి వ్యక్తి, మన్మోహన్ సింగ్ ని ఆపి పదే పదే ప్రస్తావించింది, ఈవెన్ వెంకయ్యనాయుడు కూడా ప్రస్తావించింది, హోదా అనేటువంటిది రాజ్యాంగ సవరణ ఇప్పుడు చేయండి, లేదంటే ఇది ఎన్నికల ఎజెండాల కిందనే మారుతుంది తప్పించి భవిష్యత్తులో అతి పెద్దదైనటువంటి సమస్య అవుతుంది అంటే లేదు చేద్దామని చెప్పడం, తర్వాత వీళ్ళేమో పదేళ్ళు ఇస్తామని వెంకయ్యనాయుడు చెప్పడం, తర్వాత పదిహేను ఏళ్ళని చంద్రబాబు నాయుడు అడగడం, రెండు వేల పద్నాలుగు ఎన్నికలు అదొక ఎజెండా అయింది. ఆ సందర్భంలోనే అందరూ చెప్పింది హోదా అనేటువంటి దానివల్ల పెద్ద ఒరిగేది ఏమి ఉండదు. హోదా ఉన్నటువంటి ఈశాన్య రాష్ట్రాలు ఎదిగింది లేదు, హిమాచల్ ప్రదేశ్ను ఇవి ఎదిగింది లేదు, ఏదో కాగితాల మీద చెప్తుంటారు. ఇప్పుడు మనం ఫస్ట్ తలుచుకోగానే ఓ మహారాష్ట్ర, కర్ణాటక, ఓ తమిళనాడు, ఈవెన్ ఇప్పుడు హైదరాబాదు, ఢిల్లీ ఇట్లాంటివి తలుచుకుంటున్నాం. ఇవేమి హోదా ఉన్న రాష్ట్రాలు కాదు. ఈశాన్య రాష్ట్రాలకు వెళ్ళి బతకాలనేనో లేకపోతే హిమాచల్ ప్రదేశ్కి వెళ్ళి బతకాలనేనో ఆంధ్రప్రదేశ్ నుంచి ఉన్నటువంటి వాళ్ళు ఎవరు వెళ్ళట్లేదు. ఎందుకంటే అక్కడ ఉపాధి అవకాశాలు ఉండవు, ఏముండవు, కేవలం దాంతో రాష్ట్రాలు బతికేస్తూ ఉంటాయి ఆ డబ్బులతో వచ్చేటువంటి షేర్ వల్ల. ఇక్కడ హోదా అనేటువంటి దానికి ఇంకొకటి ట్యాక్స్ ఇన్సెంటివ్స్. హోదా అనేటువంటిది హిమాచల్ ప్రదేశ్కి ఎప్పటి నుంచినో ఉంటే ట్యాక్స్ ఇన్సెంటివ్ అనేటువంటిది మన్మోహన్ సింగ్ హయాంలో స్టార్ట్ అయింది. పది సంవత్సరాలు హోదా ఇచ్చారు. ఆ తర్వాత హోదా ముగిసేటువంటి సందర్భంలో దానికి క్లోజ్ చేసినటువంటిది మళ్ళీ దాన్ని అంటే హోదా హయాంలో ఉన్నటువంటి ప్రయోజనాలు ఏవైతే ఉంటాయో వాటిని ఎక్స్టెండ్ చేస్తూ మోడీ ప్రభుత్వం కంటిన్యూ చేసింది, హోదాని కంటిన్యూ చేయాలి. హోదా సందర్భంలో పరిశ్రమలు ఎవరైతే పెట్టారో వాళ్ళకి పదేళ్ల పాటు ఆ ప్రోత్సాహకాలు అందాలన్నటువంటిది అందులో పెట్టబడింది. అది కేవలం పదేళ్లకే అప్పుడు ఇచ్చినటువంటి సందర్భం కాబట్టి ఇక్కడ శాశ్వత వంద శాతం పన్ను మినహాయింపు ఏ రాష్ట్రాలకి కూడా ఉండదు. ఇక్కడ హోదా బదులు ప్యాకేజ్ ఇచ్చినటువంటి సందర్భంలోనే ఆంధ్రప్రదేశ్కి thirty plus ten percent tax incentive ఇస్తున్నారు. అవే రాయలసీమలో ఇవాళ పరిశ్రమలు పెట్టడానికి, తిరుపతి లాంటి చోట్ల పెద్ద ఎత్తున పరిశ్రమలు రావడానికి కారణమవుతుంది. ఎందుకంటే అంత ట్యాక్స్ ఇన్సెంటివ్, వంద శాతం ట్యాక్స్ ఇన్సెంటివ్ ఇస్తే అన్ని అన్ని ఇండస్ట్రీస్ వస్తాయి. కానీ వంద శాతం ఇస్తానికి ఏ రాష్ట్రం ఒప్పుకోదు. పక్కనున్న తమిళనాడు ఒప్పుకోదు, తెలంగాణ ఒప్పుకోదు, కర్ణాటక ఒప్పుకోదు, వీళ్ళందరూ కూడా ఒప్పుకోరు. ఎందుకంటే దేశంలో ఉన్న ఏ రాష్ట్రం ఒప్పుకుంటది? సహజ వనరులు ఉన్నటువంటి రాష్ట్రానికి హోదా అనేటువంటిది పదేళ్ళు ఇచ్చినా పదిహేను ఏళ్ళు ఇచ్చినా అన్ని పరిశ్రమలు ఇక్కడికి వస్తే దేశంలో ఉన్నటువంటి పన్నులన్నీ కూడా ఎగ్గొట్టేందుకు ఇది ఒక పెద్ద మార్గం అవుతుంది అనేటువంటి భయం ఉండదు. ఇంకోటి వాళ్ళ వాళ్ళ రాష్ట్రాల్లో వ్యాపారాలు పోతాయి. ఇంకోటి ఈ హోదా సందర్భంలో ఎంతైతే ట్యాక్స్ ఇన్సెంటివ్స్ వీళ్ళు కట్టకుండా ఎగ్గొడతారో ఆ అమౌంట్ కేంద్ర ప్రభుత్వం రీఎంబర్స్ చేయాలి. అప్పుడు దేశంలో ఉన్న మొత్తం సొమ్ము అంతా తెచ్చి పారిశ్రామికవేత్తల పేరుతో ప్రభుత్వాలు డబ్బులు కట్టాల్సి వస్తుంది. కాబట్టి ఎవడో కూడా అది జరగదు. కానీ గత ఎన్నికల్లో దాన్ని ఎజెండాగా తీసుకున్నారు. ఇప్పుడు రేపటి ఎన్నికల్లో మళ్ళీ దీనిని అడ్డం పెట్టినే రాజకీయ ఈక్వేషన్స్ నడుపుతున్నారు. ఆ సందర్భంలో దీని గురించి ఏమాత్రం అవగాహన లేకుండా, ఏమాత్రం పట్టించుకొని, ఏమాత్రం లేఖలు రాయని, ఏమాత్రం ఒత్తిడి తేనటువంటి Telugu Desam party, Congress party, Y S R Congress party వీళ్ళందరూ కలిసి ఇప్పుడు మళ్ళీ హోదా అన్నటువంటి కాన్సెప్ట్ తీసుకొచ్చి జనం మీదకి దాన్ని అడ్డం పెట్టి మాకు ఇస్తే మేము తెప్పిస్తాం అంటున్నారు. మళ్ళీ తెప్పిస్తే ఇక్కడ ముప్పై డెబ్బై లెక్కే ఉంటుంది. అంటే ముప్పై శాతం నిధులకు సంబంధించినటువంటి అంశం ఉంటుంది. ఆంధ్రప్రదేశ్కి ప్రయోజనాలు అన్నటువంటి పేరుతో అప్పట్లో ఏ విధమైనటువంటి భావోద్వేగ అంశాలని రెచ్చగొట్టారు, ఏది విభజించడానికి వాడెవడు అనేటువంటి పేరుతో ఆ రోజుల్లో మేము అడ్డుకుంటున్నాం అంటే మేము అడ్డుకుంటున్నాం రెండు వేల నాలుగులోనేమో తెలుగుదేశం పార్టీ చేసింది, రెండు వేల తొమ్మిదిలోనేమో కాంగ్రెస్ తెలుగుదేశం ఇదే కాంగ్రెస్ పార్టీ చేసిన సమైక్యాంధ్ర నినాదాన్ని రాజశేఖర రెడ్డి తీసుకున్నారు. రెండు వేల పద్నాలుగులోనేమో మళ్ళీ అదే అంశం మీద భావోద్వేగాలతో ఎన్నికలకు పోయారు. ఇప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో మళ్ళీ అదే అంశాన్ని భావోద్వేగాల కిందకి తీసుకొస్తున్నారు. ఇక్కడ ఆ సందర్భంలో మా నాయకులు ఏం చేస్తే అది రైట్ అనుకునేటువంటి వాళ్ళే మన రాష్ట్రాల్లో ఎక్కువ ఉండటం వలన వాళ్ళు ఏదంటే అది ఎడ్డం అంటే ఎడ్డం, తెడ్డం అంటే తెడ్డం, ఇదే జరుగుతుంది. మరి అది రాష్ట్రానికి ఏ మేరకు ప్రయోజనం అన్నటువంటిది అంటే హోదా సెంటిమెంటు ఓట్లనైతే కురిపిస్తుంది కానీ రాష్ట్రానికి ప్రయోజనం చేకూర్చినటువంటి దాఖలాలు అయితే కనిపించట్లేదు. రాష్ట్రం బాగుపడాలి, పేర్లతో నినాదాలతో కాదు. ఖచ్చితంగా ఒక సిస్టమేటిక్ విధానం ఉండాలి. ఆ సిస్టమేటిక్ విధానాన్ని రాజకీయాలతో లింకప్ చేసి రాజకీయ ఓట్ల కోసమే దీన్ని వాడుకుంటున్నారు తప్పించి రాష్ట్ర ప్రయోజనాల కోసం వాడుతున్నట్టయితే ఏమాత్రం కనిపించడం.